యాకోబు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. యాకోబు బైబిల్ గ్రంథములో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే యాకోబు సంతతిలో నుంచే 12 గోత్రాలు మనకు వచ్చాయి. యాకోబు పేరు మీదనే ఇశ్రాయేలు పేరు మార్చబడి ఉంది. ఇశ్రాయేలు పేరు అనగా ఒక దేశాన్ని కూడా పెట్టబడినట్లు మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు జనాంగము ఆయన బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. కనుక యాకోబు గురించి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందామండి. పరిశుద్ధ గ్రంథము నుండి ఆది కాండము 32వ అధ్యాయములో 26వ వచనం ఒక మాట ఉంది. 32వ అధ్యాయము 26వ వచనం, ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అనెను. ఇక్కడ యాకోబు యెహోవా దేవుని మధ్య పోరాటం జరుగుతుంది. ఆ పోరాటంలో వాళ్ళు తెల్లవారు వరకు పోరాడుచున్నారు. యెహోవా యాకోబు యొద్దకు వచ్చినప్పుడు యాకోబు గట్టిగా పట్టుకున్నాడు, పెనుగులాడుతున్నాడు. తెల్లవారేదాకా పెనుగులాడుతున్నారు. కానీ తెల్లవారేటప్పుడు చూసినట్లయితే యాకోబు అంటున్నాడు, యాకోబును దేవుడు అంటున్నాడు, తెల్లవారుచున్నది గనక నన్ను పోనీమనంటితే నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అనెను. యాకోబు జీవితం మనకు తెలుసు. యాకోబు అంటే మోసగాడు, యాకోబు అంటే మోసగాడు అందరికీ మనకు తెలుసు. కానీ మోసగాడిని యాకోబు తీరు మారిపోయింది, మోసగాడిని యాకోబు మాట మారిపోయింది, మోసగాడిని యాకోబు నడవడిక మారిపోయింది, మోసగాడిని యాకోబు అలవాట్లు కూడా మారిపోయాయి. కనుక ఇక్కడ చూసినట్లయితే కనుక యాకోబు ప్రార్థన మారింది, యాకోబు ప్రార్థన మారింది. ఆదికాండం 32:26లో నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అనెను. యాకోబు గురించి నన్ను నువ్వు ఆశీర్వదించితేనే గాని నేను ఇక్కడి నుంచి పోనీయను అన్న యాకోబు ఇంతకుముందు పరసంబంధమైనటువంటి భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కోసం పరిగెత్తి ఉన్నాడు. పరసంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదాల కోసం పరిగెత్తినట్లు మనం చూస్తున్నాం. కనుక ఇప్పుడు దేనికోసం ఆరాటపడుతున్నాడంటే కనుక దేవుని సంబంధమైన ఆశీర్వాదం కోసం ఆరాటపడుతున్నాడు.
దేవుని సంబంధమైన ఆశీర్వాదం కోసం ఆరాటపడుతున్నాడు. ఎందుకంటే మామగారింట్లో 21 సంవత్సరం ఉన్నాడు. 7 సంవత్సరాలు రాహేలు కోసం కొలువు చేశాడు. యాకోబు మామ మోసం చేశాడు. మరలా 7 సంవత్సరాలు అదే రాహేలు కోసం కొలువు చేశాడు, మరలా మోసం చేశాడు. మరలా 7 సంవత్సరాలు తన మందలను పెంచుకోవడానికి, తన ఆస్తిని పెంచుకోవడానికి కొలువు చేశాడు. ఇంతకు ముందంతా పోరాటమంతా, ఇంతకుముందు ఆలోచనలన్నీ పరసంబంధమైన ఆలోచనలు, భూ సంబంధమైన ఆలోచనలు కలిగి వాటి ఆశీర్వాదం కోసం పరిగెత్తిన యాకోబు తిరిగి వచ్చేటప్పుడు దేవుని దగ్గర అడుగుతున్నాడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే తప్ప నేను ఇక్కడి నుంచి పోనీయను అన్నాడు. ఆశీర్వాదం అంటే గనక నేను అంటున్నానంటే గనక ఇంతకుముందు భూ సంబంధమైన ఆశీర్వాదాల కోసం పరిగెత్తినాడు. ఎలా? తన జ్యేష్ఠత్వం కావాలని చిక్కుడుగాయల కూర తాను వండుతుంటే తన అన్న వచ్చి నాకు ఆకలి అవుతుంది, నువ్వు వండుకున్న చిక్కుడుగాయల కూర నాకు పెట్టవా అంటే గనక నీ జ్యేష్ఠత్వం అయితే నేను పెడతానని పరసంబంధమైన ఆశీర్వాదం కోసం ఆలోచన చేసినాడు ఆ రోజు. మరలా చూస్తే గనక ఏశావును తన తండ్రి ఆశీర్వాదిస్తానని పిలిస్తే కానీ యాకోబు వెళ్ళి ఏశావు యొక్క ఆశీర్వాదాన్ని కూడా కొట్టేసినట్లు మనం చూస్తున్నాం. అక్కడ కూడా పరసంబంధమైన ఆశీర్వాదం కోసం ఆరాటపడినాడు. మరలా చూస్తే గనక లాబాను దగ్గర 7 సంవత్సరములు మందను కాసి తన మందలను, మేకలను, గొర్రెలను పెంచుకోవడానికి పరసంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదాల కోసం ప్రయాసపడినట్లు మనం చూస్తున్నాం. ఇప్పుడు అవన్నీ వదిలిపెట్టి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నాడు. నువ్వు నన్ను ఆశీర్వదించేదేనే తప్ప నేను ఇక్కడి నుంచి నేను పోనీయనన్నాడు. కనుక యాకోబు ప్రార్థన మారింది మొట్టమొదటిగా. రెండవది చూస్తే గనక యాకోబు పేరు మారింది. రెండవది చూస్తే యాకోబు పేరు మారింది. ఆదికాండం 32వ అధ్యాయం 27వ వచనంలో ఒక మాట ఉంది. ఆయన నీ పేరు ఏమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. అంటే గనక యాకోబు పేరు దేవుడు మార్చాడు. ఇక్కడ యాకోబు పేరు మార్చాడు, దేవుడు మార్చాడు. యాకోబు అనగా మోసగాడు. ఇక మీదట నువ్వు మోసగాడు అని పేరు నీకు పిలువబడదు. ఇక మీదట నీవు దేవునితో పోరాడి గెలిచి ఉన్నావు గనక ఇక మీదట ఇశ్రాయేలు అనబడును. ఇశ్రాయేలు అనగా దేవునితో పోరాడువాడు అని అర్థం.
అంటే ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడువాడు. ఇంతకుముందు నువ్వు మనుషులతో పోరాడి ఉండవచ్చు, ఇంతకుముందు నీ బంధువులతో పోరాడి ఉండొచ్చు, ఇంతకుముందు నువ్వు అన్నదమ్ములతో పోరాడి ఉండొచ్చు. కానీ వాటన్నిటిని వదిలిపెట్టి ఇప్పుడు నా దగ్గరికి వచ్చి నాతో పోరాడి నన్ను గెలిచి ఉన్నావు గనక ఇక మీదట మోసగాడైనటువంటి యాకోబు అని పేరు నిన్ను పిలువబడదు. ఇక మీదట ఇశ్రాయేలు అనే పేరు నీకు పిలువబడుతుంది. రెండవదిగా యాకోబు పేరు మారింది, ఇశ్రాయేలు అని పేరు పెట్టబడింది. ఇశ్రాయేలు పేరు ఈ యొక్క 240 దేశాలలో ఒక దేశం పేరు ఇశ్రాయేలు దేశం. ఎలా వచ్చిందంటే గనక యాకోబు పేరు నుంచే ఆ దేశం పేరు ఇచ్చిన మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు సంతానము, ఇశ్రాయేలు ప్రజలు అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఇశ్రాయేలు సంతానము, ఇశ్రాయేలు ప్రజలను బైబిల్ గ్రంథంలో రాయబడిన ఉన్నది గనక ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే గనక మనం చూస్తే గనక ఇది యాకోబు నుంచే వచ్చినది. యాకోబు పేరు ఇశ్రాయేలు పేరుగా మార్చబడి ఉన్నది గనక ఈ ఇశ్రాయేలు పేరే ఇశ్రాయేలు ప్రజలుగా మార్చబడింది. ఇశ్రాయేలు పేరే ఒక దేశం పేరుగా మార్చబడింది. అందుకనే యాకోబు పేరు మారింది రెండవదిగా. మూడవదిగా మనం చూస్తే గనక యాకోబు నడక మారింది. మూడవదిగా యాకోబు నడక మారింది. ఆదికాండం 32వ అధ్యాయము 32వ వచనంలో మనం చూస్తే 32వ అధ్యాయం 32వ వచనంలో, అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నర్రము కొట్టినందున నేటి వరకు ఇశ్రాయేలు తొడగూటి మీదనున్న తుంటి నరము తినరు. అంటే గనక అంతకుముందు నడిచిన యాకోబు వేరు, ఇక మీదట నడిచే యాకోబు వేరు. ఇప్పుడు యాకోబు నడక కూడా మారినట్లు మనం చూస్తున్నాం. యాకోబు నడక కూడా మారినట్లు మనం చూస్తున్నాం. ఈరోజు నీవు నడిచే నడత లోక సంబంధమై ఉండొచ్చు. ఈరోజు నువ్వు నడిచే నడత పరసంబంధమై ఉండొచ్చు. ఈరోజు నువ్వు నడిచే నడత ఈ లోకానికి ఈ పరసంబంధం అనేది మనం పరిగెత్తి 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 మనము సంపాదించుకొనవచ్చు. కానీ యాకోబు కూడా కొన్ని విషయాలలో పరసంబంధంగా నడిచినప్పటికీ అవన్నీ వదిలిపెట్టి ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చి తన నడకను మార్చుకున్నట్లు మనం చూస్తున్నాం. తన నడకను మార్చుకున్నట్టు మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారిని నమ్ముకోముందు, దేవుని దగ్గర రాకముందు మన నడక మన పడక అన్నీ తెలుసు. కానీ యేసుక్రీస్తు వారి దగ్గర వచ్చిన తర్వాత, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మన నడక మారిపోవాలా, మన మాట మారిపోవాలా, మన ప్రవర్తన మారిపోవాలా, మన ఆలోచనలు కూడా మారిపోవాలా. ఇప్పుడు దేవుని దగ్గర వచ్చిన యాకోబు నడకను కూడా మార్చుకున్నాడు, నడకను కూడా మార్చుకున్నాడు. నాలుగో చూస్తే గనక యాకోబు మనసు కూడా మారినట్లు మనం చూస్తున్నాం. యాకోబు మనసు కూడా మారింది. ఆది కాండం 33వ అధ్యాయంలో మనం చూస్తే 3వ వచనంలో మనం చూస్తే గనక ఏమంటున్నాడంటే గనక, అప్పుడు ఏశావు ఏమంటున్నాడు? అప్పుడు 3వ అధ్యాయం 33వ అధ్యాయం 3వ వచనం చూస్తే గనక, తాను వారి ముందుల వెలుచు తన సహోదరుని సమీపించు వరకు ఏమంటున్నాడు? తన సహోదరుని సమీపించు వరకు 7 మార్లు నేలను సాగిలపడెను. 7 మార్లు నేలను సాగిలపడెను. ఇంతకుముందు అన్నను మోసం చేసి పరిగెత్తిన యాకోబు ఇప్పుడు అన్నను చూడగానే 7 మార్లు నేలను సాగిన పడినట్టు మనం చూస్తున్నాం. 7 మార్లు నేలను సాగిన పడినట్టు. ఇంతకుముందు అన్నను మోసం చేసి పరిగెత్తిన యాకోబు, ఇంతకుముందు తండ్రిని మోసం చేసి పరిగెత్తిన యాకోబు, ఇంతకుముందు ఊరును తండ్రిని తల్లిని ఒడిచి ఏమి వేరే గ్రామానికి పరిగెత్తిన యాకోబు ఇప్పుడు దేవుని సన్నిధికి రాగానే, దేవుని ఆశీర్వాదం అడగగానే, దేవుడు ఆశీర్వాదం ఇవ్వగానే తన నడక కూడా మారినట్టు మనం చూస్తున్నాము. ఇప్పుడు తన సహోదరుని చూసి, తన అన్నను చూసి 7 మార్లు నేలన పడి ప్రార్థన చేస్తున్నాడు. తన నడక కూడా మారిపోయింది, తన మనస్సు కూడా మారిపోయిందండి. తన మనస్సు మారింది. ఎందుకంటున్నాడంటే గనక తన్ను తాను తగ్గించుకున్నాడు. తన్ను తాను తగ్గించుకున్నాడు. అన్న దగ్గర ఏమి ఆశీర్వాదము కొట్టేసిన మనస్సు కలిగి ఉన్న యాకోబు, నాన్న దగ్గర ఆశీర్వాదము కొట్టేసిన ఏమి మనస్సు కలిగిన యాకోబు, ఏమి నాన్నను అన్నను వదిలేసి పారిపోయే మనస్సు కలిగిన యాకోబు మనసు మారిపోయి అన్నను చూడగానే 7 మార్లు తాను సాష్టాంగ పడి ప్రార్థించినట్లు మనం చూస్తున్నాం. కనుక యాకోబు మనసు మారిపోయింది. ఐదవది చూస్తే గనక యాకోబు మాట మారిపోయింది. యాకోబు మాట మారిపోయింది. ఎలాంటి మాట అది? ఆదికాండం 33వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే గనక, అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొని పరిగెత్తి అతనిని కౌగిలించుకొని అతని మెద మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరు కన్నీళ్లు విడిచిరి. ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకేమీ కావాలని అడిగినందున అతడు, వీరు నీ దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పెను. నీ సేవకునికి, నీ దేవుడు నీ సేవకునికి, ఎవరి సేవకునికి? నీ సేవకునికి, అంటే అన్న సేవకునికి. ఇంతకుముందు అన్నను మోసం చేసి పారిపోయిన యాకోబు అన్న దగ్గరికి వచ్చి, అన్నా నీ సేవకుని నేను, నీ తమ్ముణ్ణి నేను, నీ పనివాడిని నేను అంటే ఇక్కడ మాట కూడా మారిపోయింది. ఇంతకుముందు కఠినముగా ఆశీర్వాదం తీసుకున్న యాకోబు, ఇంతకుముందు కఠినముగా జ్యేష్ఠత్వం తీసుకున్న యాకోబు ఇప్పుడు తన ఏమి మనసు మార్చుకొని, తన మాట మార్చుకొని అన్న దగ్గరికి వచ్చి ఏమంటున్నాడు? తన్ను తాను తగ్గించుకొని, నీ సేవకుడు, నీ సేవకుడు, నీ పనివాడు, నీ తమ్ముడు.
ఎంత మాట మారిపోయిందండి. ఈరోజు మన మాటలు మారుతున్నాయా? దేవుని దగ్గరికి రాకముందు ఒక మాట ఉన్నది, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత నీ మాట మారిపోవాలి. దేవుని ఎరగనప్పుడు ఒక మాట ఉన్నది, దేవుని ఎరిగిన తర్వాత నీ మాట మారిపోవాలి, నీ ప్రవర్తన మారిపోవాలి, నీ చూపు మారిపోవాలి. ఆ రోజు చూస్తే గనక యాకోబు చూపు కూడా మారిపోయిందంట. యాకోబు చూపు కూడా మారిపోయిందంట. ఆది కాండం 33వ అధ్యాయంలో 10వ వచనంలో మనం చూస్తే గనక, 33:10 వచనం మనం చూస్తే గనక, అప్పుడు యాకోబు అట్లు కాదు, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల చిత్తగించి నా చేత ఈ కానుకను పుచ్చుకొనుము, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచి తిని, నీ కటాక్షము నా మీద వచ్చినది కదా. యాకోబు చూపు కూడా మారిపోయింది. ఇంతకుముందు అన్నంటే పగ చూసేటప్పుడు, కానీ ఆ చూపుని ఇప్పుడు మార్చుకున్నాడు. ఏమంటున్నాడంటే, నీ ముఖము చూచినప్పుడు దేవుని ముఖము చూసినట్లు ఉన్నది. అన్న ముఖం చూస్తే ఇప్పుడు దేవుని ముఖం కనబడుతుందంట, దేవుని స్వరూపము కనబడుతుందంట, దేవుని రూపము కనబడుతుందంట. ఎందుకు దేవుని రూపము కనబడుతుంది, ఎందుకు దేవుని స్వరూపము కనబడుతుందంటే గనక, యాకోబు దేవుని సన్నిధికి వచ్చాడు గనక, యాకోబు దేవునితో పెనుగులాడి ఉన్నాడు గనక, యాకోబు దేవుణ్ణి పట్టుకుని ఆశీర్వాదం తీసుకుని ఉన్నాడు గనక, ఇప్పుడు దేవునిలో ఉన్నాడు కాబట్టి, దేవునిలో నడుస్తున్నాడు కాబట్టి, దేవుని ప్రార్థన కలిగి ఉన్నాడు కాబట్టి, ఇప్పుడు ఏమి కనబడుతుందంటే, ఇప్పుడు తన అన్న రూపము చూసినా కూడా దేవుని స్వరూపమే కనబడుతుంది. అన్న రూపము చూసినా కూడా దేవుని స్వరూపమే కనబడుతుంది. ఇప్పుడు అందరము దేవుని పోలికగా సృష్టించబడి ఉన్నాము, నిర్మించబడి ఉన్నాము. దేవుని నమ్ముకున్న మనమందరము కూడా ప్రతి ఒక్కరిని కూడా దేవుని స్వరూపమందు మనం చూడాలా, దేవుని స్వరూపముతో పలకరించాలా, దేవుని స్వరూపముతో మనం హెచ్చరించాలా. ప్రతి ఒక్కరిలో దేవుని స్వరూపము, ప్రతి ఒక్కరిలో దేవుని స్వరూపము. ఇక్కడ యాకోబు అంటున్నాడు, ఏమంటున్నాడంటే కనుక, ఏమి, నిన్ను చూచినప్పుడు దేవుని ముఖము చూచి తిని, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచి తిని, నీ కటాక్షము నా మీద వచ్చినది కదా, నీ దయ నా మీద వచ్చినది, నీ కటాక్షము నా మీద వచ్చినది కదా, దేవుని ముఖము చూచినట్లు నిన్ను చూసి ఉన్నాను. ఇంతకుముందు ఆ చూపు లేదు, ఇంతకుముందు ఆలోచన లేదు, ఇంతకుముందు ఆ ప్రవర్తన లేదు. అదే రకంగా చూస్తే ఏడవదిగా యాకోబు బ్రతుకు మారింది. యాకోబు బ్రతుకు మారింది. ఆది కాండం 33వ అధ్యాయం 20వ వచనం మనం చూస్తే గనక, 33వ అధ్యాయం 20వ వచనంలో అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఎల్ ఎలోహి ఇశ్రాయేలు అని పేరు పెట్టెను. అంటే గనక యాకోబు తన ఇంటి నుంచి ప్రయాణమైపోయి లాబాను దగ్గర 21 సంవత్సరంలో బ్రతికి మరలా తిరిగి వచ్చిన తర్వాత, దేవుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత, దేవుని కటాక్షము తీసుకున్న తర్వాత, దేవుని దీవెనలు తీసుకున్న తర్వాత, దేవుని దగ్గరికి వచ్చి తన పేరు మార్చబడిన తర్వాత, తీరా ఇంటికి చేరిన తర్వాత, తన గృహము సొంత గృహాన్ని చేరిన తర్వాత ఇక్కడ యాకోబు తాను సంపాదించిన సంపాదన నుంచి ఒక 100 వరహాలు తీసుకుని వచ్చి ఒక పొలము కొని ఆ పొలములో ఒక బలిపీఠము కట్టించాడంట. ఒక బలిపీఠం కట్టించాడు. 100 వరహాలతో పొలం కొనుక్కున్నాడు. పొలం కొనుక్కుని ఒక బలిపీఠం కట్టించాడు. బలిపీఠము కట్టించాడంటే దానికి అర్థమైంది? బలిపీఠము కట్టించాడంటే దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవునికి ప్రార్థన చేయడము మొదలుపెట్టాడు. ఈరోజు యాకోబు యొక్క బ్రతుకు కూడా మారిపోయింది. ఇప్పుడు ప్రార్థన చేసే యాకోబుగా, బలిపీఠము కట్టించే యాకోబుగా, బలిపీఠములో మోకరించే యాకోబుగా, బలిపీఠము కట్టించి దేవుని స్తుతించే యాకోబుగా, ఇశ్రాయేలు దేవుడు గొప్ప దేవుడని మహిమపరిచే యాకోబుగా, ఘనపరిచే యాకోబుగా కనబడుతున్నాడు. ప్రభునందు ఉన్నటువంటి ప్రేమన దేవుని సంగమ, యాకోబులో 7 విషయాలు చూశాం. ఎన్ని విషయాలు? 7 విషయాలు చూశాం. చిట్ట చివరిగా యాకోబు బ్రతుకు మారింది. ఈరోజు నీ బ్రతుకు నా బ్రతుకు కూడా మారిపోవాలా. ప్రార్థించే బ్రతుకుగా మారాలా, మోకరించే బ్రతుకుగా మారాలా, చర్చికి వెళ్ళే బ్రతుకుగా మారాలా. బలిపీఠం అంటే గనక చర్చితో సమానము గనక ఆ రోజు బలిపీఠము కట్టించి బలిపీఠంలో ప్రార్థించడం మనం చూస్తున్నాం. ఈరోజు మనం వారం వారము దేవుని సన్నిధిలో ప్రతి దినము దేవుని యొక్క మనము మన కుటుంబములో దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని ప్రార్థించే వారిగా మారిపోవాలా. మొట్టమొదటి యాకోబు ప్రార్థన మారిపోయింది. రెండవది చూస్తే యాకోబు పేరు మారిపోయింది. మూడవది చూస్తే యాకోబు నడక మారిపోయింది. నాలుగవది చూస్తే యాకోబు మనసు మారిపోయింది. ఐదవది చూస్తే యాకోబు మాట మారిపోయింది. ఆరవది చూస్తే యాకోబు చూపు మారిపోయింది. ఏడవది చూస్తే యాకోబు బ్రతుకు మారిపోయింది. ఇప్పుడు యాకోబు జీవితంలో 7 ఆశీర్వాదకరమైన అంశములు మనం చూసాము గనక ఇవన్నీ కూడా మన జీవితంలో జరిగి యాకోబు వలె ఆశీర్వదించబడాలని దేవుడితో మనతో మాట్లాడుతున్నాడు.